Goda Devi అప్పటికే తనని తాను వ్రేపల్లెలో ఉన్నటువంటి గోపికగా భావించుకుంది. గోదమ్మ చెప్తుంది, ఈ వ్రత నియమాలు పాటించాలి అని చెప్పింది. ఏమో స్వామికి అనుమానం రావచ్చు. అంటే ఈ రెండవ పాసురంలో మనకు కనపడేవి వ్రత నియమాలు.
Bhaktione ప్రేక్షకులకు నమస్కారం. వ్రతాలు పూజలు మనం అందరం చేస్తాం. కాకపోతే మనసులో ఏదో ఒక కోరిక పెట్టుకుని మాత్రమే. కానీ అలా కాకుండా ఎంతో కృతజ్ఞతతో భగవంతుడు ఎప్పుడూ మనపై ఎంతో అనుగ్రహాన్ని చూపిస్తున్నాడు అని పోల్చుకుంటూ భగవంతుని యొక్క లీలలను స్మరించుకుంటూ భగవంతునికి మనము పూజలు సమర్పిస్తే అసలు ఆ వైభవమే వేరు. అటువంటి వైభవాన్నే తాను అందించి తిరుప్పావై అంటూ ముప్పై పాసురాలతో భగవంతుణ్ణి సేవించింది. మరి ఏం కోరుకుంది అంటే ఏమీ లేదు. అలా మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో ఈ నివేదన చేసి చివరికి రంగనాథునిలో ఐక్యమైపోయింది. అటువంటి తిరుప్పావైలో రెండవ పాసురం గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
வையத்து வாழ்வீர்கள் நாமும் நம் பாவைக்கு செய்யும் கிரிசைகள் கெளீரோ. பார்க்கடலுள் பையத்துயின்ற பரமன் அடிபாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி மையிட்டெழுதோம் மலரிட்டு நாம் முடியோம் செய்யாதன செய்யோம் தீக்குறளை சென்றோதோம் ஐயமும் பிச்சையும் ஆந்தனையும் கைகாட்டி உய்யுமாறெண்ணி உகந்தேலோரெம்பாவாய்.
Goda Devi మొదటి రోజు తన చెలులందరినీ నీరాడపోదువీర్ పోదుమినో, స్నానం చేయడానికి వెళ్దాం రండి అని అందరినీ పిలిచి తీసుకుని తనతో పాటు తీసుకుని వెళ్ళింది. అలా వెళ్ళిన తరువాత ఆ రోజంతా వ్రత నియమాలతో గడిపారు. ఈ విధంగా వ్రత నియమాలతో గడిపేటప్పుడు అందులో మరొక్క మాట కూడా చెప్పింది ముందు రోజే, నారాయణే నమక్కే అంది. నారాయణుడికి నమస్కరించడానికి వెడదామని. అందువల్ల ఏమవుతుందిట, పరై అనేటటువంటి వాద్యం వస్తుంది. ఈ పഴై లేక పഴై అంటారు తమిళంలో, మనం పర్ర అని చెప్పుకోవచ్చు. ఈ వాయిద్యం అనేకమైనటువంటి వ్రతాలు పూజలు మొదలైనవి చేసేటటువంటి చోట ఉపయోగించేది. పైకి పర అనే వాయిద్యం కోసం మేము అడుగుతున్నాము అన్నట్టే ఉన్నా నిజానికి పర అనేటటువంటి స్థితిని పొందడానికి ప్రార్థిస్తున్నట్టుగా మనకి కనపడుతూ ఉంటుంది. అంటే పరమపదమును కోరుకుంటూ అట్లా ఉన్నటువంటి ఆ రోజు గడిచిపోయాక మర్నాడు మళ్ళీ ఆ ముందు రోజు ఏమడిగారో ఏమో చెలులు, వ్రతాన్ని చేయడంలో ఏమీ చిన్న చిన్న ఇబ్బందులు కలిగాయో మరునాడు ఉదయమే వారందరినీ లేపి తనతో పాటు తీసుకుని వెడుతూ గోదమ్మ చెప్తుంది ఏమి అంటే, మనమందరం కూడా ఈ ఈ వ్రత నియమాలు పాటించాలి అని చెప్పింది. అందులో మొట్టమొదటిది ఏమిటంటే, అంటే ఈ రెండవ పాసురంలో మనకు కనపడేవి వ్రత నియమాలు. పాలకడలి మీద శయనించి ఉన్నటువంటి ఆ పరాత్పరుడి యొక్క పాదాలకి నమస్కారం చేయాలి. అంటే నిద్రలేస్తూనే ముందుగా ఆ పాదాలని మనసులో తలుచుకుని అక్కడి నుంచి బయలుదేరి రావాలి. ఆ తరువాత చేయవలసినది ఏమిటి అంటే, రెండవది అతి ప్రధానమైనటువంటిది, బ్రాహ్మీ ముహూర్తానికన్నా ముందే నిద్రలేవాలి. అంటే బ్రాహ్మీ ముహూర్త సమయంలో మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ సమయంలో భగవంతుణ్ణి ఆరాధించాలి. ఆరాధన చెయ్యాలి అంటే అంతకు ముందుగా నిద్రలేచి కాలకృత్యాధికాలు తీర్చుకుని స్నానాధికాలు నిర్వర్తించి శుచిగా ఉన్నప్పుడే కదా, బాహ్యమైన శుచి ఉన్నప్పుడు అంత శుచి రావడానికి అవకాశం ఉంది. కనుక తెల్లవారుజామునే అంటే బ్రాహ్మీ ముహూర్తానికన్నా ముందే నిద్రలేచి స్నానం చేసి సిద్ధంగా ఉండాలి. తరువాత చెయ్యబోయేది జ్ఞాన స్నానం. ఇది మొట్టమొదట బాహ్యమైన స్నానం. ఇదైనాక తిరువారాధనం చెయ్యాలి. తిరువారాధనం అంటే పవిత్రమైనటువంటి ఆరాధన చేసేది. ఆ తరువాత నాలుగవదిగా చెప్పబడేది నెయ్యుణ్ణోం పాలుణ్ణోం. మేము నెయ్యి పాలు తినము. ఇది చాలా ప్రధానంగా కనపడేది. ఎందుకంటే Goda Devi అప్పటికే తనని తాను వ్రేపల్లెలో ఉన్నటువంటి గోపికగా భావించుకుంది. తన చెలులందరూ గోపికలే. అంటే విల్లిపుత్తూరు గోకులం, గోకులంలో ఉన్నటువంటి ఆవులన్నీ ఎవరివి? గోవిందుడివి. కనుక గోవిందుడి యొక్క సొమ్ము ఆవులు, ఆ సొమ్ముల నుండి వచ్చేటటువంటి పదార్థాలు ఏమైనా ఉన్నట్టయితే అవన్నీ కృష్ణుడికే చెందుతాయి. ఆయన అనుమతితో తీసుకోవాలే కానీ మనంతట మనం తీసుకోకూడదు. అంటే ఈ పాలు కానీ నెయ్యి కానీ తాము తమ ఆహారంగా స్వీకరించరు. స్వామికి నివేదన చేసినటువంటి పదార్థాల్లో ఉంటే, ఆ నివేదనలో ఉంటే మాత్రమే స్వీకరిస్తారు తప్ప తమంతట తాముగా పాలు స్వీకరించరట, నెయ్యి స్వీకరించరట. ఆ పైన చెప్పేదేమిటి? పూలు పెట్టుకోము. ఎందుకు పూలు పెట్టుకోరు? ఆ మొత్తం గోకులమంతా గోవిందుడికి చెందింది. మొత్తం గోకులం గోవిందుడికి చెందితే అందులో ఉన్న పూలన్నీ స్వామికి చెందినవే.
పోనీ తామున్న విల్లిపుత్తూరు గురించి చెప్పాలన్నా ఈ మొత్తం అంతా ఆ విల్లిపుత్తూరుకి నాయకుడు వటపత్రశాయి. ఆయన కోసమే కదా గ్రామం అంతా ఏర్పాటు చేశాడు విల్లి. కనుక విల్లిపుత్తూరుకి నాయకుడు స్వామి, స్వామి తోటలో ఉన్నటువంటిదంతా కూడా స్వామికి చెందినదే. ఆయనకు అలంకరించిన తర్వాత నిర్మాల్యంగా వస్తే ఏమన్నా వీళ్ళు స్వీకరించాలే తప్ప తమంతట తాముగా స్వామికి అర్పించకుండా ఏ ఒక్క పువ్వు కూడా ధరించరు. ఆ తరువాత ఉండేటటువంటి నియమం ఏమిటంటే కంటికి కాటుక పెట్టుకోరు. ఏమో స్వామికి అనుమానం రావచ్చు, కార్మేను కదా ఈయనది, నల్లని కాటుక కొండ లాంటి శరీరం, ఆ కంటికి కాటుక పెట్టుకుంటే నా ఒంటిని ఇలా అని నా ఒంటి మీద ఉన్న కాటుకని వాళ్ళు కంటికి పెట్టుకున్నారా అని స్వామి ఏమన్నా నొచ్చుకుంటాడేమో. ఒక కారణం. మరొక కారణం ఏమిటి, ఎంత లేదన్నా కాటుక పెట్టుకుంటే కంటికి సన్నని పొర ఒకటి ఉంటుంది. నల్లని స్వామిని చూడ్డానికి తమ చూపులకి మధ్యలో కాటుక అనే పొర ఎందుకు? అందువల్ల కంటికి కాటుక పెట్టుకోరట. ఇంకేం చేస్తారు? పెద్దలు చెప్పిన మార్గంలోనే నడుస్తారట. ఇది చాలా ప్రధానం. ఎప్పుడూ కూడా ఇంతకు ముందు పెద్దలైనటువంటి వారు ఆచరించిన పద్ధతులు ఏవైతే ఉన్నాయో వాటిని ఎప్పుడూ తప్పు పట్టకూడదు. ఎందుకంటే వాటిలో లోపాలేమైనా ఉన్నట్టయితే పెద్దలే సవరించి ఉండేవారు. లోపాలు లేవు గనకే తరతరాలుగా అవి సంప్రదాయంగా కొనసాగుతూ వస్తున్నాయి. వాళ్ళు చెప్పిన పద్ధతిలో నడవాలి. అందుకే ఏ వ్రతమన్నా, ఏ నియమమైనా, ఏ పూజ అయినా చేసేటటువంటి వారు తప్పనిసరిగా పెద్దలు చెప్పిన మాట వినాలి. వారి మాట వినకుండా ఉంటే ఎంత కఠిన నియమాలు పాటించినా, ఎంత గొప్ప వ్రత దీక్షలు పూనినా నిష్ఫలాలవుతాయి. ఆ తరువాత చెయ్యకూడని పనులు చెయ్యం. పెద్దలు చెప్పినవన్నీ చేసేవి చేస్తాం, చెయ్యకూడని పనులు చెయ్యం, పలకకూడని మాటలు మాట్లాడడం, వ్యర్థంగా పలకం. నిజానికి ఖాళీగా ఉన్నప్పుడు ఎక్కువ మంది చేసే పని ఏమిటి అంటే ఇతరుల గురించి మాట్లాడుకోవటం, ఇతరుల గురించి నిందావాక్యాలు మాట్లాడడం. అంటే చెడ్డ మాటలు మాట్లాడడం అన్నది వ్రతం చేసేవారికి పనికిరాదు. ఏదైనా ఒక వ్రతం చేస్తున్నాము అంటే తప్పనిసరిగా ఆనాడు ఎవరిని నిందించటం కానీ, నోటి వెంట చెడు మాట రావటం కానీ లేకుండా జాగ్రత్త పడాలి. లేనట్టయితే వ్రత ఫలమంతా వృధా అవుతుంది. ఎంత వ్రతం చేసి ఉదయం నుంచి సాయంకాలం దాకా చేసినా కానీ ఒక్కసారి ఒక్క చెడ్డ మాట మాట్లాడితే ఆ వ్రతం అంతా నిష్ఫలమవుతుందిట. అందువల్ల చెడ్డ మాటలు మాట్లాడము. ఆ పైన మేము వీలైనంత వరకు దాన ధర్మాలు చేస్తాం, జీవితాన్ని ఉజ్జీవంగా నడుపుకుంటాం. అంతేగాని అంటే భగవంతుణ్ణి చేరుకోవడానికి తగినటువంటి అర్హత కలిగినటువంటి జీవితాన్నే మేము గడుపుకుంటూ ఉంటాం. ధారాళంగా దానాలు చేస్తాం. దానమన్నది చేయకపోయినట్టయితే ఏది ఫలించదు. దానమన్నది చాలా ప్రధానమైనటువంటి సంప్రదాయంగా మనకు పెద్దలు చెప్పారు. దానం చేయడం అంటే ఎదుటి వాళ్ళ మీద దయతలచి చేసేది కాదు. యోగ్యుడు గనక నా దగ్గర ఉన్నటువంటి దాన్ని ఎదుటి వ్యక్తితో పంచుకుంటున్నాను అనేటటువంటి సద్బుద్ధితో చేసేదే దానం. అంతేగాని ఏదో ఇచ్చేశాను, వాడికి లేదు గనక ఇచ్చాను, జాలిపడి ఇచ్చాను అని తూష్ణీభావంతో ఇచ్చేటటువంటిది దానంగా పరిగణించబడదు. గౌరవంతో మర్యాదతో స్వీకరించినటువంటి వ్యక్తి గొప్పవాడు, అతడు స్వీకరించి నన్ను అనుగ్రహించాడు, నా వంటి తక్కువ స్థాయిలో ఉన్న వ్యక్తిని కూడా ఆయన అనుగ్రహించాడు అనేటటువంటి గౌరవభావంతో ఇవ్వాలే తప్ప దానం చులకన భావంతో ఇచ్చేది దానం కాదు. ధారాళంగా దానం చేస్తాం. దీనివల్ల ఏమవుతుందో తెలుసా? చక్కగా అందరూ ఆనందంగా ఉండేటటువంటి స్థితి లభ్యమవుతుంది. పెద్దలందరూ కూడా సంతోషిస్తారు అని చెప్పింది. ఏ వ్రతం చేసినా వ్యక్తి తనకు మేలు జరుగుతుంది అనే దానితో పాటుగా సమాజం యొక్క క్షేమాన్ని కూడా చూడాలి. తాను ఏ సమాజంలో జీవిస్తూ ఉన్నాడో, దేని నుండి అనేకమైనటువంటి వస్తువులను తాను పొందుతూ ఉన్నాడో ఆ సమాజం కూడా క్షేమంగా ఉండాలనేటటువంటి ఒక సదాలోచన ఉండాలి. ఆ సదాలోచనతో చెప్తూ రండి చెలులారా, మనం ఈ వ్రతం చేస్తే దేశం సుభిక్షంగా ఉంటుంది అని చెప్పి పిలుస్తూ ఉంది. అటువంటి గోదమ్మకి నమస్కరించుకుందాం. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్జం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజినిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. స్వస్తి.